హలో అండి, welcome back to my channel ఆంధ్ర స్టైల్ మటన్ కర్రీ అండి. చూసేసారు కదా, పొగలు వచ్చేస్తుంది అనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మనం ఇప్పుడు చూసేద్దాం. ఒక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, టూ టేబుల్ స్పూన్స్ కారం, కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అండ్ ధనియాల పౌడర్ ఒక టీ స్పూను, పెద్ద టీ స్పూనే తీసుకోవాలండి. అండ్ పావు టీ స్పూన్ లవంగాల పొడి, లవంగాల పొడి ఉంటే నాకు కొంచెం ఘాటు అనేది తగులుతుంది. కొబ్బరి ఒక టీ స్పూను, జీలకర్ర పౌడర్ ఒక టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూను. ఇవన్నీ మనం ఒక బౌల్లో తీసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మటను, ఉప్పు, కారం, పసుపు, ఒక్క టీ స్పూన్ నెయ్యి, నూనె వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం ఒక పది నిమిషాలన్నా పక్కన పెట్టుకున్నాం అనుకో, టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ ముక్కకు అనేది ఆ కారం అన్నీ పట్టేస్తాయి అన్నమాట. ఇలా చేస్తే మాత్రం మటన్ కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. మనం గ్యాస్ మీద కడాయి పెట్టేసుకుందాం. కడాయి పెట్టేసుకొని two three tablespoons oil oil వేసుకోవాలి. ఎందుకంటే మటన్కి, చికెన్కి, నాన్ వెజ్కి అనేది ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. మీరు మీకు కావాలనుకుంటే చూసి వేసుకోండి. దీంట్లో బాగా హీట్ ఎక్కినాక ఆయిల్, ఉల్లిపాయలు బాగా వేయించుకొని బ్రౌన్ కలర్లో రావాలి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది. తర్వాత మనం దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మళ్ళీ మనం లాస్ట్లో మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అలా కొంచెం వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇదిగోండి కడాయికి అంటుకోవాలి. అంటుకుంటే బాగా ఏగిపోయినట్టు. టమాటా ముక్కలు వేసుకేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా మగ్గాలండి. టమాటా ముక్కలు మగ్గితేనే మనకి టేస్ట్ బాగా వచ్చింది, చిక్కగా వస్తుంది అన్నమాట గ్రేవీ అనేది. టమాటా ముక్కలు కొంతమంది ఏం చేస్తారు, టమాటా ముక్కలు అలా వేసేస్తారు మటన్ ఉడికేటప్పుడు, కానీ అలా కాదు, ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం మటన్ వేసేసుకుందాం. చూసారు కదా, మటన్ వేసేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం అలా ఉంచేసుకోవాలి, వాటర్ పోయకూడదు అన్నమాట. చూడండి, నేను మటన్ అనేది బాగా కలుపుతున్నాను. నేను ఒక్క చేత్తో కలుపుతున్నాను కాబట్టి అలా వచ్చింది. నేను మళ్ళీ నీట్గా కలిపేసానండి. మూత పెట్టేసుకుని ఫైవ్ మినిట్స్ ఆగి తీస్తే చూసారు కదా, ఆయిల్ అనేది బయట బాగా కనపడుతుంది. ఆ కనపడిన తర్వాత మనం వాటర్ పోసేసుకుందాం. బాగా మిక్స్ చేసుకొని కింద పైకి అలా అన్నీ చేసేసుకొని ఇప్పుడు మనం ఒక ముక్క మునిగేంత వరకు నీళ్ళు పోసుకుందాం. ఎందుకంటే మటన్ అనేది ఉడకాలి కదా, టైం పడుతుంది కాబట్టి ముక్క మునిగే వరకు మనం నీళ్ళు పోసుకుందామండి. నీళ్ళు పోసుకొని మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుందండి.
పదిహేను నిమిషాల తర్వాత నేను తీసాను. చూడండి, మధ్యలో మనం కలుపుకోవాలి. నాకైతే కారం సరిపోలేదు. సో కారం సరిపోలేదు కాబట్టి నేను మళ్ళీ కారం వేసేసుకున్నాను అనమాట. కారం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, గ్రేవీ అనేది గుత్తగా వస్తుంది. నాకు మటన్ ఉడకలేదు కాబట్టి ఇంకా నేను కొంచెం వాటర్ పోసుకున్నాను. మటన్ ఉడకాలి, మనం వాటర్ లేకపోయినా మటన్ ఉడకలేదంటే మళ్ళీ మనం వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోయిపోతే మళ్ళీ మనకి మాడిపోతుంది అనమాట, అడుగంటుతుంది. సో చూసేసారు కదా, మటన్ అయితే ఇప్పుడు బాగా ఉడికేసిందండి. మటన్ ఉడికింది చూడండి. నేను కొంచెం తీసి చాక్ తోటి కట్ చేస్తాను. అది అలా అంటుకుందంటే మటన్ ఉడికినట్టే నీకు. నాకైతే మటన్ బాగా మెత్తగా ఉడికింది. మెత్తగా ఉడికినసరికి సాఫ్ట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక చెప్పాను కదా, మళ్ళీ ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడర్ ఒక tea spoon one and half teaspoon వేసుకోవాలి. కొబ్బరి పొడి ఒక టీ స్పూను, లవంగాల పొడి లవంగాల పొడి కంపల్సరీ అండి, లవంగాల పొడి లేదా టేస్ట్ రాదు. జీరా పొడి జీరా పొడి ఏంటంటే మనం స్మెల్ నీచు వాసన అనేది పోవడం కోసం మనం జీరా పొడి వేసేసుకుంటాము. సో చాలా గ్రేవీ అయితే బాగా వచ్చింది. ఇదండి మన మటన్ కర్రీ. చూసారు కదా ఎంత టేస్ట్గా ఉంది, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. సూపర్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you so much.
గుమగుమలాడిపోయే మటన్ కర్రీ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.